అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా ఊరు రైతు కబుర్లో భాగంగా బోరు మోటారు కాలిపోయిన తర్వాత ఇలా తీసే విధానం గురించి మీకు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. చూడండి, ఈ వీడియోలో ఈ బోరు మోటారు కాలిపోయిన తర్వాత ఇలా ఈ బండి వచ్చి ఇలా పైపులు ఒకదానికొకటి తర్వాత మొత్తం 30 పైపులు ఉన్నాయండి. దాన్ని మొత్తం పైకి తీసేస్తే కానీ మోటార్ మనకు ఏమైందో తెలుసుకోవడం చాలా కష్టం. కాబట్టి ఈ 30 పైపులు ఉన్నా 40 పైపులు ఉన్నా కంపల్సరీ మొత్తం బయట తీయాల్సిందే. ఈ పైపులన్నీ తీసిన తర్వాత కానీ మనకు మోటార్ ప్రాబ్లమా లేక కేబుల్ ప్రాబ్లం అనే విషయం తెలియదు. కాబట్టి ఈ విధంగా చూడండి, దాన్ని పైపులు ఒకదానికొకటి ఈ విధంగా వేసిన తర్వాత దాన్ని తీయాల్సి వస్తుంది. చూడండి, ఈ విధంగా ఎంత టైట్గా బిగించి తీసినారంటే కానీ ఆ పైపులు ఒకదానికొకటి రాదు. ఇలా తీసిన తర్వాత మొత్తం 30 పైపులు కదా, ఈ 30 పైపులు తీసిన తర్వాత మోటార్ బయట వస్తుంది. అప్పుడు ఆ మోటార్ చెక్ చేసినారంటే ఇది వైర్లో ప్రాబ్లమా లేకపోతే మోటార్ ప్రాబ్లమా అనేది కానీ మనకు అప్పటికి కానీ తెలియదు. సో ఫైనల్గా ఈ విధంగా తీసి బయట మోటార్ తీస్తే మోటరే కాలిపోయిందని నిర్ధారణ చేసినారు వీళ్ళు. మళ్ళీ ఇంక దాన్ని మాకు దగ్గరలో ఉన్న మెకానిక్ దగ్గర తీసుకెళ్తే మోటరే కాలిపోయిందని చెప్పారు. ఇది అండి మాకు రైతులకు అదనంగా భారం. మాకు ఇప్పుడుండే ఈ కష్టాలు చాలనట్టు ఇది ఒక ఈ కష్టాలు జాయింట్ అయ్యాయి మాకు. తప్పదు కదా, రైతు అన్నాక ఈ విధంగా చేసుకుంటేనే, ఎన్ని కష్టాలు పడితేనే కానీ పంట మనకు చేతికి రాదు. కాబట్టి చేయక తప్పట్లేదు మాకు.